జానకి అక్క వెళ్ళిపోయిందండి ఇంక ఉందిపోయిందండి అండి ముందు ఉత్తరం రాసిచ్చింది చదవమంటారా ఏముంది అక్కడ చదవడానికి మీ మనసులో చాలా మంది ఆడవాళ్ళకి ఖాళీ ఉందేమో కానీ బెడ్రూమ్ లో మంచంలో మటు ఖాళీ లేదండి అందుకే పోతనా అని రాసు అంతేనా వదినా నువ్వు ఉమ్మా అమ్మా ఎంత పరువు తక్కువ ఎంత పరువు తక్కువ ఎవరు గదులో తలుపులేసుకోమని కేకలేశారు మరిదిగారు ప్రతిష్ట మన ఇంటికేసిన సున్నా అన్నారు సరస్ పని చేయించుకొని డబ్బులు ఇవ్వాలి గాని బిడ్డల్ని ఇస్తారని నేనెక్కడా వినలేదమ్మా ఈ చోద్యం ఇంకా మీరు ఆపుతారా మీరేంట్రా ఏం మాట్లాడరు ఏం మాట్లాడాలమ్మా తమ్ముడు తప్పు చేసినట్టు పట్టుకుని కొట్టారు అదే తప్ప ఆయన గారు చేస్తే మాత్రం ఆయన ఒక్క మాట కూడా అనకూడదా అంటే అమ్మా రేపు ఎప్పుడైనా మాకు కూడా ఇంకో ఫ్యామిలీ పెట్టుకోవాలని కోరిక కలిగినప్పుడు అప్పుడు నువ్వు చేసిన పనే మేము నాన్న అని చెప్పడానికైనా ఇప్పుడు మాట్లాడాలి కదమ్మా కావాలనుకున్నప్పుడు అలా అమ్మని తెచ్చుకున్న ఆయనకి తమ్ముడికో ఆడతోడు కావాలని తెలియదా రోజు బట్టల స్నానం చేస్తాడు కదా తమ్ముడు బాగా ఎదిగాడని అర్థం కాలేదా పని మనిషితో ఆయన చేస్తే శృంగారుమా కాముడు నువ్వు కూడా నా చొక్కా పట్టుకుని అడగరా బాబుగారు నా భార్యకు పుట్టిన బిడ్డ నీ పోలికలతో పుట్టాడు ఏం చేశావని అడగరా బాబుగారు అడుగు ఏమడగమంటారు బాబుగా నాకు మీ తమ్ముళ్ళకున్నంత జ్ఞానం మా ఇంట్లో ఉండేది నలుగురు కానీ బాత్రూంలో ఉండేది సబ్బు బిళ్ళ ఒక్కటే నేను స్నానం చేసిన తర్వాత నా భార్య కూడా ఆ సబ్బుతోనే స్నానం చేస్తుంది నా భార్య ముట్టుకుందని సబ్బు బిళ్ళ మీద కోపడతామా ఆ బిళ్ళ కరిగే వరకు మా మురికి వదిలే వరకు మీరేనయ్యా మా సబ్బు బిళ్ళ మీ కేదల్ని అడిగితే తప్పు లేని నా బిళ్ళని చదువు మిమ్మల్ని ముట్టుకుంటే మాత్రం తప్పు అంటున్నారే వీళ్ళ ఉద్దేశంలో మీరు మీరు పసుగు కంటే గీనమనా ఏ అండి ఆయన నా వరకు ఆ బిడ్డ నా దేవుడిచ్చిన ప్రసాదం అది పూజారి ఇచ్చాడా ఇంకోటిచ్చాడా నాకు అనవసరం అయినా పూజారి పొంగలి పెట్టకపోతే దేవుడి మీద కోపం ఎందుకయ్యా ఏమో కోసం చెమట పని పనిచేసే ఈ కాముడికి నేను చెమటోడ్చి ఒక బిడ్డను ప్రసాదిద్దామని మీరు అనుకున్నారేమో ఇందులో కూడా నామంచే కదయ్యా మీరు ఆశించారు కానీ వీళ్ళు మీ ఔన్నత్యాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరయ్యా అర్థం చేసుకోలేరు అయ్యా ఈరోజు మీ పెళ్ళం పాలేరుతో వెళ్ళిపోయి ఉండొచ్చు మీ బిడ్డను రోజు మిమ్మల్ని తిట్టచ్చు కానీ ఈ కాముడు ఈ కాముడు మిమ్మల్ని ఎప్పుడూ వదిలి మీ చావుని ఈ కళ్ళతో చూసే వరకు మిమ్మల్ని వదిలిపోవడం వదిలిపో మీరే మీరే మా దేవుడు మీరే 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 మా దేవుడు చిన్నయ్య కాదు చిన్నోడు నేను మీ అక్క కొడుకును అమ్మా చిన్నోడా పెద్ద డబ్బుంటే గుడి కట్టాలి బడి కట్టాలి వెళ్ళిన చోటల్లా కనిపించిన దానికల్లా బిడ్డలు నెచ్చుకుంటూ పోరు ప్రతి ఊళ్ళో చెట్లు నాటించడానికి వాడేమో నాశో కూడా గుప్పెడంత ఉల్లిని కోస్తేనే కన్నీళ్ళు వస్తాయి బార్యడంత నా తల్లి మనస్సు కోసాడు వాడి కన్నీళ్ళు కాదు రక్తం రావాలి వచ్చేలా చేస్తా మనల్ని ఇంతగా మోసం చేసిన వాడికి ఆస్తి ముగ్గురు పెళ్ళాలి నీకు మాత్రం పేదరికం ఒక్కడే బాబు మీరు మా బిడ్డ కదయ్యా కష్టపడి రైతు దుక్కి దున్ని కోత కోస్తే విత్తనాల ఫ్యాక్టరీ వాడొచ్చి ఈ పంట నాది అంటే ఒప్పుకుంటావా నానా ఈ భూమినిది ఈ పంట నీది నీ బిడ్డ నానా నీ బిడ్డను కానీ ఆ రూపం ఈ మొఖం ఈ మొఖం ఒక్కటే వాడిది నా కింద బాడీ చూడు ఇద్దరు మొక్కేలా లే నానా బాబో నానా బాబు నానా ఒక్కసారి నన్ను ఎత్తుకో నాన్న ఒకడు వాడిన టూత్ బ్రష్ నే ఎవడూ చేత్తో పట్టుకోడు అలాంటిది నువ్వు నోట్లో పెట్టుకుని తిరుగుతున్నావు అమ్మ ఎంత అదృష్టవంతురాలు నానా ఎంత అదృష్టవంతురాలు చాలు బాబు ఇది చాలు చాలా ఆ రాయుడు లెక్కేంటో తేలుస్తా మన కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టిన రాయుడిని వదల నానా వదలా వాడు చూస్తా చూసాకైనా మీ మనసు కరెక్ట్ లేదా చావు బతుకుల మధ్య కొట్టుబెట్టు ఆడుతున్నారయ్యా పచ్చగా ఉండే ఈ ప్రాంతానికి ఏం దృష్టి తగిలిందో ఏమో భూమిలోనే కాదు మా కళ్ళల్లో కూడా నీరు ఇంకపోయేలా చేశాడా దేవుడు ఈ మీ చేతుల్లోనే చూడమ్మా వర్షాలు లేక కరువుతో రాష్ట్రం కష్టాన్ని కూడా అరువు తెచ్చుకుని బతుకుతుంది నా కాళ్ళ మీద పడితే ఏమీ రాదు పైనుండి వర్షం పడాలి అయ్యా మినిస్టర్ గారు మీరైనా ఏదో ఒకటి చేయండి అయ్యా నేనేం చెయ్యనమ్మా ఇక దేవుడే మిమ్మల్ని కాపాడాలి ఎవడొస్తాడే మిమ్మల్ని కాపాడడానికి ఎన్నాళ్ళు అడుగుతారా ఎవడొస్తాడు ఎప్పుడొస్తాడు ఎక్కడి నుంచి వస్తాడు అని పేదవాడికి కష్టం వచ్చినప్పుడల్లా ఇదే మాట డెబ్బై ఏళ్ళుగా హీరో రావాల్సి వచ్చినప్పుడల్లా ఇదే మాట ఇంకా ఎన్నేళ్ళు అడుగుతారా ఎవడొస్తాడే మిమ్మల్ని కాపాడడానికని మీరు మమ్మల్ని అడగటం వస్తాడ్రా అని మేము మీకు చెప్పడం అయినా సరే మళ్ళీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను వస్తాడు ఆకాశాన్ని చింపుకుంటూ వస్తాడు నేలను పగల కొట్టుకుంటూ వస్తాడు ఎవడు దేవుడు దేవుడా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చీరిచ్చిన కృష్ణుడు దేవుడైతే ఈ ఊరికి ఆయనే దేవుడు ఆ దేవుడికి ఇంకో పేరే రాయుడు బాబారాయుడు బాబారాయుడు ఊరికి కరువొచ్చింది అదిగో ఆ నలుగురు దాహంతో చనిపోతున్నారయ్య పాపారాయుడు తీర్పు ప్రకటిస్తున్నాడు ఈ గ్రామం ఇంతకు ముందెప్పుడు ఎదురవ్వని సమస్య అందుకే ఈ సమస్యని నా సర్వేంద్రియాలను కేంద్రీకరించి నవరంధ్రాలను పికించి ఆలోచించి ఈయన ప్రకటిస్తున్నా దాహంతో అలమటిస్తున్న నలుగురికి వెంటనే బావులు తవ్వించి వాళ్లకు నీళ్ళు ఇవ్వండి అంత సమయం లేదయ్యా మరో ఐదు నిమిషాలు వారి చేత నీళ్ళు తాగించిపోతే చచ్చిపోతారయ్యా ఇప్పుడు దీనికి పరిష్కారం నృత్యం సంగీతానికి శిలలు నృత్యానికి మేఘాలి కరుగుతాయని శాస్త్రం చెబుతుంది ఆ నాట్యానికి ఆకాశం కరిగి వెంటనే వర్షం పడాలి అందుకు ఆ నటరాజైన శివుడే మార్గం చూపించాలి శంలో మేకాలన్నీ ఆవేశం చేసే గానం గంగకు గుడి కాదా రాజుని నేరుగా చూసిన నింగిక నేలకు నది కాదా నిమిషం విషమైతే గళమే సిద్ధం అని చెప్పే శివ వేషం వేయించే నాట్యం చేయిస్తే మేఘం పులకింగ్ సదా ఊరికే బాధే మోసి రాజే కాటంటూరిక బాధలు మండే గుండెకు నేనున్నానంటూ అంతులో గరణం నేనే మోస్తాలే అంటూ అమృతం పంచే తీరు చూస్తూరంతా తన మాటని గీతక చేతని లీలక దేవుని తీరుగా కులిచేలా దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమి ఇచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో చెయ్యండి అయ్యా ఇంకొకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో వీళ్ళకొక అన్నయ్యని కందామండి నువ్వు అడుగుతే కాదన గల నా నానా వాయుడు ఇప్పుడే అప్పుడే వస్తున్నాను నా అన్న మీద పగ తీర్చుకోవడానికి నీకు ఇదే సరైన సమయం ఏం ఏం పర్వాలేదు అయ్యా రంగా కావాలో అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదయ్యా తోడ పుట్టిన వాడని చాలా సహించాను అడ్డమైన దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఇప్పుడేం కావాలరా కొద్దిగా కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా 啊！啊啊哎,呀哎,呀哎呀 జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నా అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని హత్య అంటుందా మీ చెట్టం న్యాయం మనిషి గింజను మాకు నిలబెట్టుకుంటే అరెస్ట్ చేస్తారా ఏం చేశాము ఈ చెట్టం నన్ను ఏం చేయమంటారా రైడ్ గారు తొమ్మిదో తరగొచ్చేది ఊర్లో గాలికి తిరుగుతున్నా నన్ను మీ మనిషి ఒకడు పోలీస్ స్టేషన్లో ఉండాలని నన్ను ఎస్ఎం చేశారు సాటి మనిషిని స్వేచ్ఛగా హత్య చేసుకోాలని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాం మనం మీరు చేసిన ఈ గొప్ప పనిని అర్థం చేసుకునే సంస్కారం విజ్ఞత విజ్ఞానం మాకు లేవు సార్ మాకు లేవు Hey, yeah. oh, yeah. yeah. లేకుండా అయ్యలా బతకగలండి రాయుడు అతను జాగ్రత్త రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు అడికి వెళ్ళనరా నీ కస్టమర్ వస్తే ఒక్కసారి నాన్న నా పిలువరా ఆ సమాధిలోంచి అయినా లేచొస్తా నాన్నా చాలా మందికి తెలియజనేది ఏమనగా ఊరికి కొత్తగా వచ్చిన యాండ్రాయిడ్ తన తండ్రి పెద్దరాయుడు అని ఆస్తిలో వాటా పంచమని రచ్చబడిని ఆశ్రయించడం వలన గ్రామ పెద్దలందరూ రేపు పదకొండు గంటలకు రాయుడు గారి ఇంటికి రావాల్సిందిగా కోరుతున్నాము ఎందుకొచ్చారు తన తాత పాపారాయుడు గారు ఆస్తి తను కూడా కావాలంటూ పంచాయతిలో ఫిర్యా ఈరోజు మీ పని నుంచి కొడుకు రేపు ఆ పాలుదేం కూతురు వస్తుంది ఇలా వచ్చినోళ్ళంతా మీ సంతానం ఏం తెలిసాక అదిగో ఆ కాముడు చెప్పినట్టు మా ఆయన వాటా కింద బాత్రూము నాకు సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు ఓ బొట్టు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువైపోతుంది వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చే లోపు మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకులు మేము బతికేస్తాంగా అవునా మా ఆస్తి మాకు కావాలంటే ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారయ్యా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈ రోజు పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటా ఉండడం న్యాయం అయ్యా న్యాయం కాదు ఏ ఆయన నీకో కొడుకునిచ్చాడా వాడి పేరేంటి ఐఫోనా ఎరా ఆస్తి కావాలా నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ పేస్ట్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చేతిగుడ్డలుగా వాడారే అప్పుడు ఆస్తి పంచు అని ఆరు నెలల పసిగందుగా ఉన్నప్పుడు పాల కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసుల జొట్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు అయిన రాయుడికి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు ఆస్తి ఆస్తి లేదు లేదు గెటౌ అని నేను అనొచ్చు కానీ అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్లేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఆస్తి కూడా వదల్లేకపోతున్నారు కదరా కుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇక ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి ఇక ఈ ఇంట్లో నా పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజులో కూడా నా పేరు ఉండకూడదు నేను ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను అయ్యా మొత్తం వదిలేసి మీరెలా బతుకుతారయ్యా ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదే రా నా ఆస్తి అంతస్తు ఇదే మా నాన్నగారిచ్చిన లంగోట బంగారం లాంటి తమ్ముళ్ళే లేనప్పుడు నాకు మాత్రం ఈ బట్టలు ఎందుకురా రావు